Virat Kohli latest one day ర్యాంకింగ్స్పై ఓ లుక్కేద్దాం. అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఆ క్షణం రానే వచ్చేసింది. ఐసీసీ ఐసీసీ రిలీజ్ చేసిన తాజా వన్డే బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో మన కింగ్ కోహ్లీ మళ్లీ తన సింహాసనాన్ని దక్కించుకున్నాడు. ముందుగా అసలు విషయానికొస్తే, రీసెంట్గా తను చూపించిన అద్భుతమైన ఫామ్తో కోహ్లీ రోహిత్ శర్మను దాటేసి నంబర్ వన్ స్పాట్కి చేరిపోయాడు. దీంతో రోహిత్ శర్మ మూడో స్థానానికి పడిపోయాడు. అయితే కథ ఎక్కడ కోహ్లీతోనే ఆగిపోలేదు. అతనితో పాటు శుభ్మన్ గిల్ ఐదో ప్లేస్లో, శ్రేయస్ అయ్యర్ పదో ప్లేస్లో ఉన్నారు. అంటే ఇప్పుడు టాప్ టెన్లో మొత్తం నలుగురు ఇండియన్స్ అన్నమాట. మన బ్యాటింగ్ లైనప్ ఎంత స్ట్రాంగ్గా ఉందో ప్రత్యర్థులకు ఇదొక హెచ్చరిక లాంటిది. ఫైనల్గా ఈ ర్యాంకుల మార్పుతో ఏమవుతుంది? ఒకవైపు కోహ్లీ టాప్కి రావడం టీం కాన్ఫిడెన్స్ని అమాంతం పెంచేస్తోంది. మరోవైపు రోహిత్ శర్మ ఫామ్ గురించి కూడా చిన్నపాటి చర్చ మొదలవుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే, ఇది కేవలం కోహ్లీ కంబ్యాక్ మాత్రమే కాదు, ఇది ఇండియన్ బ్యాటింగ్ పవర్కి ఒక.